నమస్తే, ఎందరో మహానుభావులు అందరికీ నా వందనాలు. యూట్యూబ్ ఛానల్ స్వాగతం, సుస్వాగతం. మరి నేను మొన్న ఎందరో మహానుభావులు చంద్రధన గ్రామం నుంచి కొంతమందిని సేకరించుకోవడం జరిగింది. వారిని అనేక మంది ద్వారా సమాచారం, ఊర్లో ఉన్న వాళ్ళతోటి వారి వ్యక్తిగత విషయాలను సేకరించి వారు చేసిన గ్రామానికి, కళలకు, మరి ధర్మానికి చేసిన సేవలను వివిధ మార్గాల ద్వారా నేను సేకరించడం జరిగింది. సేకరించి మీకు కొంతమంది ఇప్పటి వరకు ఆరెకటిక కులం నుంచి, అదేవిధంగా విశ్వబ్రాహ్మణ కులం నుంచి ఐదైదు మంది చొప్పున నేను తీసుకోవడం జరిగింది. మరి విశ్వబ్రాహ్మణ కులం నుంచి నలుగురు మాత్రమే సేకరించడం జరిగింది. ముఖ్యంగా నేను మర్చిపోయాను, మళ్ళీ గుర్తుకొచ్చిన తర్వాత ఈరోజు మరొక వ్యక్తిని అందరికంటే ముందు ప్రథమ స్థానంలో పెడుతున్నాను. ఎందుకంటే మొదటి స్థానంలో మరి విష్ణుమూర్తి ఇట్లా తీసుకోవడం జరిగింది కదా. ఈరోజు అందరికంటే ముందంజలో నేను ఆ వ్యక్తిని తీసుకుంటూ అతను ఎవరో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. విశ్వబ్రాహ్మణ కులం నుంచి మరి ఆ వ్యక్తిని స్వీకరించడం జరుగుతుంది. అతను మరి కమ్మరి లక్ష్మీపతి గారు, పంతులు గారికి మరి కీర్తిశేషులు. వాళ్ళు మరి చంద్రధన గ్రామంలో కలమ తల్లి ఒడిలో ఆ కలమ తల్లికి ఎన్నో సేవలు అందించడం జరిగింది. సేవలు ఏ విధంగా అంటే ఆయన పంతులు పాత్ర పోషించడం జరిగింది. రామాయణము, మహాభారతము మరి రచించి ఆడి పాడి ఎంతోమంది ఈరోజు మా ఊర్లో కళాకారులు ఉన్నారు అంటే, ఇప్పుడు మాకు కొంతమంది మాకు చెప్తున్నారంటే కూడా లక్ష్మీపతి గారు పెట్టిన భిక్ష అని చెప్పవలసి వస్తుంది. వారు మరి ఇంత ముందుకు సీతయ్యచారి, ఇక కొంతమంది వేరే ఊర్లోకి కూడా వచ్చి నేర్పిరని సమాచారం ఉంది. సీతయ్యచారి కూడా మనం గతంలో చూడడం జరిగింది. మరి మా సొంత గ్రామానికి సంబంధించిన వ్యక్తి మరి లక్ష్మీపతి గారు విశ్వబ్రాహ్మణ కులంలో పుట్టి వారికి సంతానం కలగలేదు. కళాకారులే తన సొంత పిల్లలుగా భావించి మరి ఎందరికో రామాయణ మహాభారత ఇతివృత్తాలను కంఠస్థం చేయించి మరి ఈరోజు మా ఊర్లో ఇప్పుడు రామాయణం కూడా ఆడుతున్నారంటే అతను రచించిన ఆ కథ ఆధారంగానే నడుస్తుంది. మొన్న మేము కూడా రామాయణం ఆడడం జరిగింది. మరి అతన్ని ఇప్పటికీ చాలామంది చంద్రధన గ్రామంలో కళాకారులు స్మరించుకుంటూ ఉంటారు. మరి వారికి కూడా వారి ఆత్మకు శాంతి చేకూరాలని, వారు మళ్ళీ పుణ్యలోకాలకు పుణ్యలోక ప్రాప్తి లభించాలని కోరుకుంటున్నాం. చాలా రోజుల క్రితమే చనిపోయారు వాళ్ళు. మళ్ళీ వారిని ప్రథమ స్థానంలో మనం ఎందరో మహానుభావులు యూట్యూబ్ ఛానల్లో MANA OORU MANA MUCHATLUలో ప్రథమ స్థానంలో చూసుకోవడం జరుగుతుంది. జై శ్రీరామ్. మరి వారి భార్య పేరు రత్నమ్మ గారు, వారు ఇంకా ఉన్నారు. మరి వారికి కూడా, రత్నమ్మ గారు కూడా కళాకారులు కూడా చేయూతనందిస్తూ, చేయూతనందించడం అంటే ఏదో పెద్దగా ఏదో ఇవ్వమని నేను చెప్పట్లేదు. ఆమె యోగక్షేమాలను తెలుసుకుంటూ ఆమెను పలకరిస్తూ అరే లక్ష్మీపతి గారి సేవలను కొనియాడితే తను కూడా సంతోషిస్తుందని నేను ఆశిస్తున్నాను. మరి రత్నమ్మ గారికి కూడా ఈ వేదిక నుండి ఈ ఎందరో మహానుభావులు యూట్యూబ్ ఛానల్ ద్వారా వారికి కూడా మీ భర్త చేసిన సేవలను ఈరోజు మేము కూడా గుర్తించి మరి యూట్యూబ్ ఛానల్లోకి తీసుకోవడం జరుగుతుంది. లక్ష్మీపతి గారికి, వారి ధర్మపత్ని రత్నమ్మ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై శ్రీరామ్, జై హింద్. విశ్వబ్రాహ్మణ కులంలో పుట్టి ఈ కళకు ఎంతో సేవ చేసినట్టు లక్ష్మీపతి గారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై శ్రీరామ్.